ఫ్రెండ్సస్ అలా జరిగినది నేను కలవనాలి అది కలవాలన్నాకుంటుందా అది మినిమం కదా ఎప్పటి నుంచి నేను సార్ ఎందుకు కలవాలి నేను కలవపడటానికి ఎయిన్లీ రీజన్ ఏంటంటే అది ట్రైడ్ దా అంతవరకు మాత్రం నేను స్పందించలేదు అని అంటే సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం బాబు కాబట్టి ఏం చేయాలి తెలియక అప్పుడు తప్పి కూడా షాక్లో ఉన్నాను అది కాకుండా హాఫ్ అప్పుకున్నాను నేను కూడా నేను చెప్పాను హాఫ్ అప్పుడు ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్గానే ఉంది నాకు తెలుస్తుంది నేను కరెక్ట్లో సెంటర్గా లేదు కొంచెం హాఫ్లోనే నాకు తెలుస్తుంది నెక్స్ట్ షో దట్ అంటే పోతుందని సమర్ పోతు అంటే ఇట్ జస్ట్ మనీ జస్ట్ షో దట్ ఐటింగ్ టు డూ సంథింగ్ అని చెప్పడం కోసం ఆ తర్వాత నేను ఏం చేయొచ్చు ఆ తర్వాత నేను అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేస్తాను అసలు I request you to repeat the entire flow in a much shorter way. The entire national media, which is watching in English, I would like to repeat the entire thing in a much shorter way. Firstly, it's a very unfortunate accident that has happened, and nobody to be paid. I generally think there's nobody to be paid, and I'm here. Not to blame anybody, I am not here to be against any department or any political leader individually or the government, no not at all, I am actually very thankful for the government because they have been very really supportive to the film industry, you know, and uh, I very thankful for all that. This is just to state, you know, there is a lot of misinformation, there is a lot of false allegation and there is a lot of, you know, communication gaps and, you know, thinking that, and there are a lot of misquotations which I have not said. It is just to so clear that I have not said anything like that, please don't judge me, please don't uh, have character assassination on me, please, it's my kind request, of I am not that kind of a person, I have been here for 20 years, I have a reasonably credible credibility, you know, and when it's damaged overnight, in one evening, for a number of years, you know, I respect, I have earned this respect, after 21, 22 years of work and overnight when it's sabotage, it really hurts and I'm just here to clear to the people to all the respected people that I really don't get it on to me. It's only my personal expression but it's not against anyone and I genuinely don't want to um, it's not it's not personal to you and uh, I just want to say that uh, three years of my life I put into this film it means everything to me and I went to see this movie in the theater. అండ్ ఆ బీట్ ద సేమ్ థిట్వంటీ థర్టీ టైమ్ సారీ సారీ వాట్ ఐ వాంటెడ్ టు సేవ్ ఓకే వాట్ ఐ వాంట సే ఇట్స్ వెరీ అన్ఫార్చునేట్స్ అండ్ ఆల్సో జెన్యున్ బిలీవర్ అంటే బయటే కాదు జనరలీ అన్నీ అసలు పర్సన్ ఇలాంటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం ఇంకో కోసం కోసం అలా కాకుండా కాదు జనం నేను చేతులు ఎన్నో ఆ అబ్బాయి తన ఫిజియోథెరపీస్ పెట్టాం అలా చదువు ఎన్నో విషయాలు మాట్లాడుతుంది అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్ లేని వచ్చింది ఎలా ఉండొచ్చు ఐ హ్యాబ్ ద సేమ్ ఏజ్ కిట్ ఐ హ్యాబ్ ద సేమ్ ఏజ్ కిట్ నాకు ఇటు కదా ఏంటంటే నేను అలాగే చూస్తాను కదా నాకు కదా ఇన్ని క్యారెక్టర్ ఉంటాయి సార్ అసలు నేను నేను ఇంత చేసినా కూడా నాకు బాగానే ఉందో బరువు తీసిన టైంకి కూడా నేను సినిమా ఇష్టం అవుతుంది పోలీస్ కానీ అందరూ అడుగుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేశాను సార్ అది వెళ్ళిపోతారంటే మేము మా వాళ్ళు ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం అది నేనే కదా ఎనీ లీజర్ ఎనీ సెలబ్రిటీ ఎవరైనా అడిగింది మనం వేవ్ చేస్తే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం సాటిస్ఫాక్షన్ అయితే చేసి స్టార్ట్ మూవింగ్ అవే అది ఏమన్నా చేశాను అండ్ ఈజ్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల క్రెడిట్ కార్ లోపల కూర్చున్నాను ఇప్పుడు అంతమంది వ్యాల్యూ అంతమంది వచ్చి మా గేమ్ కావాలి హీరోది ఒక గేమ్స్ కావాలి అంతే అది కూడా ఎంత అంత ఆర్గ్కి ఎంతమంది బ్యాన్ చేసుకుని ఒక ఫ్యూచర్ వాళ్ళే అనుకుంటాను అరేం బయటకి వచ్చి ఒకసారి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇలా అనుకుంటాను నేను చూడండి అది జస్ట్ చేసి అని చూడండి అంటే వీళ్ళ పది నుంచి నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ అది బౌన్స్ అందరూ మేనేజ్మెంట్ అందరూ అందరూ దాన్ని మీరు చెప్తేనే వింటారు ఒక్కసారి నేను చెప్పండి అంటే నేను వచ్చి బయటకు వచ్చి ఎట్లా బేవ్ చేసేలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు దట్ ఈస్ హౌ వెన్ టు థియేటర్ అండ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత వాట్ ఐ వాంట్ మిస్ దేర్ ఇస్ నో దేస్ దేర్ టు ప్రిపేరేషన్ మిస్ఇన్ఫర్మేషన్ వాళ్ళు పోలీసు వాళ్ళందరూ బయట చాలామంది ప్రాబ్లమ్ అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అయితే మీరు వెళ్ళిపోయిందంటే నేను వెళ్ళిపోయా సింబల్ స్టార్టింగ్ వచ్చేటప్పుడు నేను వెళ్ళిపోయా నేను ఆ వైఫ్ అంతా మేము బయటకు వచ్చాము అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక డేడ్ ఇలా ఉందంట పల్లెద్రీలు పడిపోయిందంట ఆ తర్వాత అది తమ చనిపోయిందంట ఇలా లేదు అని ఉన్నాడు అని షాక్లో నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టున్నా నా వైఫ్ నా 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 కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా జరుగుతుంటే నాకు తెలుసుకుంటుంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాం కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియకూడదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే డౌట్ క్లియర్ అయిపోతే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది వదిలేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను ఇలాంటి బాల్స్ అలెబ్రేషన్ చూస్తే చాలా బాగా వస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వందేసి వెళ్ళిపోతాను నేను నాకు నా పిల్లల్ని వెళ్ళి వస్తుంది సార్ ఎప్పుడైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎప్పుడు నెక్స్ట్ నాకు బానింగ్ తెలిసింది చనిపోయా అంటే షాక్ అయ్యింది షాక్ అయిందంటే నేను బాస్ని ఫోన్ చేశాను మా ఫోన్ చేసి బాస్ ఇమీడియట్ హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళ కళ్ళు నేను వస్తానంటే సార్ సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి చెక్ వస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు అంటే ఫస్ట్ చెక్ చేసిన తర్వాత మీ పిల్లల సార్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత వాసులు నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి చేసి మీరు హాస్పిటల్ కావద్దు మీరు అందరు బాగా అయిపోద్దు మీరు నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లం అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అయితే సార్ చిన్న ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే వెయిట్ చేస్తాను వెయిట్ చేస్తే తప్పితే ఇమీడియట్గా ఏం సార్ ఏమనుకోదు వాళ్ళు మీద కేసు ఫైల్ చేశారు మీరు కలవటానికి లేదంటే నేను నా లీగల్ థిమ్ మా అదేం పర్లేదు వాసు వచ్చేస్తాను నేను కొంచెం ఓన్ఫన్నా మాట్లాడుతుంటే సార్ నా లీగల్ టీం చాలా స్ట్రిక్ చెప్తుంది సార్ దైల్ అ కేసు అంటే నేను ఇప్పుడు వెళ్తే లీగల్లీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగా వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తాను మొత్తం ఎవరు వైజాగ్ వచ్చాను